స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కొలస్సీయులకు 3వ అధ్యాయం 17వ వచనం. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేం చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమైన పేరట చేయుడి. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో నేను మీతో చెప్పుచున్నటువంటి మాటలు నా అంతట నేనే చెప్పటలేదన్నారు. మరి తండ్రి నా యందు నివసించుచు ఆయన క్రియలు నా ద్వారా జరిగించుచున్నారని చెప్పారు. మరి తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి భూమి మీద చేయడానికి తన చేతికి ఏ పని అయితే అప్పగించారో ఆ పనిని ప్రభు సంపూర్ణంగా నెరవేర్చి ఈ భూమి మీద తన తండ్రిని ఎంతో గొప్పగా మహిమపరిచారు. మరి తండ్రి అయిన దేవుడు కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఈ భూమి మీద సమస్తం మీద సర్వాధికారం ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఆ యొక్క అధికారాన్ని బట్టి తన ఇష్టానుసారముగా ఈ లోకంలో ఏదీ చేయలేదు. కానీ సమస్త విషయాల్లో తండ్రి అయిన దేవునికి లోబడి ఆయన ప్రతి కార్యాన్ని, ప్రతి క్రియను, ప్రతి మాటను ఆయన జరిగించి ఉన్నారు. ఆ సమస్త విషయాల్లో దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారే సర్వాధికారం కలిగి ఉండి సమస్త విషయాల్లో తండ్రికి లోబడి తండ్రి చిత్త ప్రకారము జరిగించారు కదా. మరి ఆయన ప్రజలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరమే కూడా మన యొక్క మాటలు కానీ మన క్రియలు కానీ ప్రతి ఒక్క విషయంలో మనము దేవునికి ఇష్టలుగా ఉండేవారిగా ఉండాలి. ప్రతి ఒక్క పనిలో కూడా మనము ఏ విషయం అందైనా సరే మన మాటలో కానీ మన క్రియలో కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తము కూడా ఆయన పేరట చేయవారిగా ఉండాలి. కనుక ప్రభు మనకి ఏదైతే మాదిరి పెట్టి వెళ్ళారో, అంటే ఏదైతే మనకి చేసి చూపించారో అది మనము తప్పనిసరిగా చేయువారిగా ఉండాలి. అప్పుడే మన ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఎంతో మహిమ, ఘనత, ప్రభావము కలుగుతుంది. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ ప్రజలు మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ కలిగచేయండి. ఈ దినమంతా వారికి నీ సన్నిధి తోడుగుంచండి. వారి యొక్క డ్యూటీలో, వారి యొక్క పనుల్లో, వారి యొక్క వ్యాపారాలు, ఉద్యోగాలు, చదువులు, ఆరోగ్యాలు అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి. ఇప్పటి వరకు వారిని వారి కుటుంబాన్ని ఎంతో గొప్పగా కాపాడినందుకే నీ స్తోత్రములు ప్రభా. ఈ దినమంతా కూడా నీ సన్నిధి బహుబలముగా తోడుగా ఉంచి నడిపించండి. అపాయములు, కీడులు, శోధనలు బిడ్డలద్ద నుంచి తొలగించి మీరే పరిశుద్ధ ఆత్మతో నింపి నడిపించి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.